హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరు బాగున్నారా? అందరూ బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుచున్నానండి. ఈరోజు నేను చిక్కుడుకాయలు కుక్కర్లో వేసి వండుతానండి. ఎందుకంటే తొందర తొందరగా అవ్వాలంటే డ్యూటీలకి వెళ్ళేటప్పుడు కష్టమైపోతుంది కదండి. అలాగే చిక్కుడు వంకాయ అయితే నేను చేస్తున్నాను. కావాల్సిన పదార్థాలు ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, టమాటాలు, అలాగే నేను వంకాయలు కట్ చేసుకుని ఉంచుకున్నానండి. ముందుగా ఆయిల్ వేస్తున్నాను. సింపుల్ సింపుల్గా అయిపోవాలండి. ఎందుకంటే అర్జెంటుగా చేసుకోవాలంటే కుక్కర్లో 2 విజిల్స్ చేసుకుంటే సరిపోతుంది. చక్కగా మెత్తగా అయితే వచ్చేస్తుంది. ముందుగా ఆనియన్స్ అయితే వేసుకున్నానండి నేను, ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు కూడా వేసుకున్నానండి. తగినంత వేసుకోవచ్చు, మీరు తినే దాన్ని బట్టి కారం ఎంత కావాలో చూసుకుని వేసుకోండి. నేనైతే 4 వేసుకున్నాను. అలాగే వంకాయలు వేస్తున్నానండి, తెల్ల వంకాయలు ఇవి. చిక్కుడుకాయలు రాత్రే నేను శుభ్రం చేసుకుని ఉంచుకున్నానండి. మార్నింగ్ అయితే కష్టం అవుతుంది కట్ చేసుకుంటాం, పుచ్చులు అవి ఉంటాయేమో అని ముందుగానే క్లీన్ చేసుకుని ఉంచుకున్నానండి. అలాగే టమాటీలు, వంకాయలు వేసుకున్నాను. ముందుగా ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసుకున్నాను కదండి. అలాగే టమాటీలు కూడా వేసుకున్నాను. ఇప్పుడు చక్కగా కలియబెట్టుకోవాలి. అలాగే చిన్నగా మగ్గనివ్వాలండి. ఈ విధంగా మగ్గినాయి కదండి. చక్కగా ఒకసారి తిప్పుకుంటాను. ఇప్పుడైతే చిక్కుడుకాయలు వేసుకుంటున్నానండి. వాష్ చేసుకున్న చిక్కుడుకాయలు పుచ్చులు ఉన్నాయా ఏమున్నాయి అని చక్కగా, గింజలు కూడా చాలా ఎక్కువగానే ఉన్నాయండి చూడండి. ఇలా గింజలు ఉండటం అంటే నాకు చాలా ఇష్టం. మరొక టేస్ట్గా ఉంటుంది గింజలు ఉండటం వల్ల. కాయలు కూడా ఫ్రెష్గానే ఉన్నాయండి. చూసారు కదా, ఇవి మొత్తం కలియబెట్టుకోవాలి. చక్కగాను కలియబెట్టుకుని కొంచెం మగ్గనివ్వాలండి. కాస్త మగ్గినాయి కదండి. ఇప్పుడు అయితే కొంచెం మూత పెట్టుకుని ఉంచుకుంటాను మగ్గుతవి. విజిల్ కదండి, సైడ్గా పెట్టి ఉంచాను. అయితే ఈ విధంగా మగ్గినాయి కాబట్టి కాస్త ఉప్పు వేస్తున్నానండి. కళ్ళుప్పు తగినంత వేసుకోవాలి, టేస్ట్ దాన్ని బట్టి. ఎక్కువగా తినేవారైతే కొంచెం ఎక్కువ వేసుకోవాలి, ఉప్పు ఎక్కువ తిన్న వాళ్ళైతే కొంచెం తక్కువ వేసుకోవాలి.
అయితే నేను ఇక్కడ 2 స్పూన్లు కారము, 1 స్పూన్ పసుపు అయితే వేసుకున్నానండి. మళ్ళీ కొంచెం పసుపు, కొంచెం కారం వేసుకుంటున్నా. అంటే మేము కాస్త కారం ఎక్కువగానే తింటాం కాబట్టి నేను కొంచెం ఎక్కువ వేసుకున్నాను. 3 స్పూన్లు వేసుకున్నానండి. చూసారా, ఈ విధంగా ఉడుకుతుంది కదా, చక్కగా మగ్గుతుంది కదా. ఒకసారి కలియబెట్టుకుని 2 విజిల్స్ వేసుకుంటే సరిపోతుంది. మరీ ఎక్కువ వద్దండి, ఎందుకంటే మళ్ళీ పీసరైపోతుంది. ఆ తర్వాత టేస్ట్గా ఉన్నా కానీ వేరేగా ఉంటుంది. నేను 1 గ్లాసు వాటర్ అయితే వేసుకున్నానండి. కూరగా బట్టి వాటర్ ఉండాలి. చక్కగా మగ్గిపోతుంది. ఇప్పుడు చక్కగా కలియబెట్టుకుని నేను ఒకవేళ ఉడకలేదు అనుకుంటే మరొక విజిల్ వేయించుకోవచ్చు, పర్వాలేదు. నాకైతే ఇవి లేతగా ఉన్నాయి కాబట్టి నేను కొత్తిమీర, కరివేపాకు వేసుకున్నాను. ఒకసారి కలియబెట్టుకుని మూత పెట్టేసుకుంటానండి. చక్కగా దగ్గరగా ఉడికింది కదండి, చూసారా. ఇంకా కాస్త దగ్గరగా ఉడకబెట్టుకుంటాను, సరిపోతుంది. మార్నింగ్ డ్యూటీ వెళ్ళే వాళ్ళకైతే సింపుల్గా ఉంటుందండి.